తర్వాత బొమ్మలో చూడండి, బతుకమ్మని చేస్తూ ఉన్నారు పిల్లలందరూ కలిసి. బతుకమ్మ పేరుద్దాము అనేటువంటిది చూద్దాము. తీరైన పువ్వులను కోల్ ఏరి తెచ్చాము కోల్ అంటే చక్కగా మంచి మంచి పువ్వులని, రకరకాలైనటువంటి పూలని మేము తీసుకొని వచ్చాము. రంగు పూలన్నీ కోల్ రాసులుగా పోసి కోల్, రంగురంగులైనటువంటి పూలని రాసులుగా పోసాము. పోసి సిబ్ సిబ్బిల ఆకులు కోల్ చిత్రంగా పరిచి కోల్, మొట్టమొదటి వచ్చేసి సిబ్బిల ఆకులను వచ్చేసి ఆ యొక్క తట్టలో బుట్టలో వచ్చేసి పేరుస్తారు. చిత్రంగా పరిచి కోల్ దోసిట్ల పూలన్నీ కోల్ దొంతులుగా పేల్చి కోల్ అంటే ఒక్కొక్కటి ఒకదాని మీద ఒకటి పేరుస్తారనమాట. ఆ విధంగా పేర్చి అమ్మమ్మ చెప్పంగా కోల్ అందంగా తీర్చి కోల్, మేము వచ్చేసి అమ్మమ్మ చెప్తూ ఉంది, మేము అందంగా తీర్చిదిద్దుతూ ఉన్నామన్నమాట. అంటే అందంగా పేరుస్తూ ఉన్నాము. ఇంట్లోని వారంతా కోల్ పూజలే చేయంగా కోల్, ఇంట్లోని వారంతా పూజ చేస్తూ ఉన్నారు పూలను పెట్టి. గౌరీ శంకరుల్ని కోల్ భక్తితో కొలవంగా కోల్, ఎవరిని పూజ చేస్తున్నారు? గౌరీ శంకరులను పూజ చేస్తూ ఉన్నారు. ఘనమైనటువంటి బతుకమ్మ కోల్ ఫలములి ఫలముల నివ్వమ్మ కోల్, ఫలములను ఇవ్వమ్మ, మాకు మంచి జరిగేటట్టు చూడమ్మా అని చెప్పేసి వేడుకుంటూ ఉన్నారు. ఊరు ఊరంతా కోల్ ఉత్సవమే నిండా కోల్, ఊరంతా ఈ యొక్క బతుకమ్మ పండుగని చక్కగా ఉత్సవంలాగా జరుపుకుంటూ ఉన్నారు. ఓయమ్మ లక్కలు కోల్ రండి పోదాము కోల్, ఆ అమ్మ లక్కలు అందరూ కలిసి తన్ రండి పోదాము కోల్ అని చెప్పి చెప్తూ ఉన్నారనమాట. చక్కగా పేరుస్తూ ఉన్నారు. ఇక్కడ ఇచ్చినటువంటి ప్రశ్నలకు సమాధానాలు మనము చూద్దాము. చిత్రంలో పిల్లలు ఎందుకలా పేరుస్తున్నారు? చిత్రంలో పిల్లలు పూలను పేర్చి బతుకమ్మను తయారు చేస్తూ ఉన్నారు. పిల్లలు ఏ పూలను పేరుస్తున్నారు? నువ్వెలా ఇంకా నువ్వెలే నువ్వైతే సారీ నువ్వైతే ఇంకా ఏ పూలతో పేరుస్తావు? గంగు పూలు, తంగేలు, పట్టుకుచ్చు, చంద్రకాంత, గడ్డి పూలు, బంతి పూలు, చామంతి, గుమ్మడి పూలతో బతుకమ్మను పేరుస్తారు. నేను కూడా ఇంకా రకరకాలైన రంగు పూలతో బతుకమ్మను పేరుస్తాను. ముసలమ్మ వారికి ఏమి చెప్తుండవచ్చు? ముసలమ్మ వా ఇంట్లో వారికి బతుకమ్మను పూజ చేయాలని చెప్తుండవచ్చు. పేర్చినటువంటి బతుకమ్మను ఎక్కడికి తీసుకుపోతాము? ఏం చేస్తాము? పేర్చిన బతుకమ్మను నీటిలో నిమజ్జనం చేస్తారు. తర్వాత క్రింది వాక్యాలను గేయములో ఎక్కడ ఉన్నవో గుర్తించి పెన్సిల్తో గీత గీయండి. రంగుల పూలన్నీ రాసులుగా పోసి ఇంట్లోని వారంతా పూజలే చేయంగా ఊరు ఊరంతా ఉత్సవమే నిండా అనేటువంటి పదాలు వాక్యము. తర్వాత వచ్చేసి ఏరి అందముగా ఘనమైన కొలవంగా వారంతా పోదామా ఆకులు పరిచి రాసులుగా ఊరు ఊరు అనేటువంటి పదాలు అనేటువంటి మనం చూద్దాము.
చూడండి, ఇక్కడ చక్కగా వీటిల్లో మనము గుర్తించాము. తర్వాత వచ్చేసి పట్టికలోని అక్షరాలను చదవండి. ఇక్కడ ఇచ్చినటువంటి అక్షరాలు ఏంటనేది చదువుదాము. వా, నా, గా, కా, మా, ఆ, ప, ఊ, స, డ, త, య, ర, చ, ద, ల, ట, బ అనేటువంటి పదాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సరే, అక్షరాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ క్రింది పదాల్లో ఒక అక్షరం లేదు. పై పట్టికను చూసి సరైనటువంటి అక్షరాన్ని రాయండి. అక్కడ ఇచ్చినటువంటి అక్షరాలను ఉపయోగించి మనం దీంట్లో సరిచేయ సరిచేసి రాయాలి. చూడండి, కడవ, చవక, ఉడుత, ఎచట, కలప, దవడ, పలక, వరద, పనస, గడప, కడప, పడవ, నడక, ఆగవ, ఈయన, కమల, మమత, ఉలవ. ఇక్కడ పట్టికలో సూచించినటువంటి అక్షరాలతో మొదలయ్యేటువంటి పదాలను రాద్దాము. ఇక్కడ ఏమేమి ఇచ్చినారు? జ, గ, చ, ద, నా, లా అనేటువంటి పదాలు ఇచ్చినారు. వాటిని ఉపయోగించి మనము ఎలా రాయాలో చూద్దాము. ఇక్కడ చూడండి, జాతో వచ్చేటువంటి పదాలు జలజ, జంట, జంకు, జలజల, జడ. గాతో వచ్చేటువంటి పదాలు గంట, గబగబ, గడగడ, గరగర, గలగల. చాతో వచ్చేటువంటి పదాలు చవట, చలి, చనువు, చదువు, చవక. దాతో వచ్చే పదాలు దండ, దంతము, దంచడము, దవడ, దండ, దండగా. నాతో వచ్చే పదాలు నడక, నల, నస, నరనర, నకనక. లాతో వచ్చేటువంటి పదాలు లత, లవణం, లవంగం, లకలక, లంక. ఇక్కడ వాక్యంలో ఉన్నటువంటి బొమ్మను చూడండి. బొమ్మకు సరైన పదాన్ని వాక్యాన్ని తిరిగి రాయండి. ఇక్కడ చూడండి, భీముని చేతిలో గద ఉంది. సో ఇక్కడ రాయండి, భీముని చేతిలో గద ఉంది. ఇక్కడ వలలో చిక్కిన చేపలు, ఉమ చేతిలో పలక ఉంది, ఆవు మెడలో గంట ఉంది. దీన్ని ఏ విధంగా రాయాలో చూద్దాము. వలలో చిక్కిన చేపలు, ఉమ చేతిలో పలక ఉంది, ఆవు మెడలో గంట ఉంది. ఇక్కడ వర్ణమాల ఆధారంగా ఇట్లాంటి మరికొన్ని పదాలను మీరు రాయండి. ఇక్కడ ఇచ్చిన పదాలు ఏంటనే చూద్దాం. కల, గడప, మంట, అమల, అటక, చకచక, మంచం, పడగ, జలజ, తలగడ అనేటువంటిది ఇచ్చినారు. వాటి ప్రకారంగా మనము కొన్ని పదాలు రాద్దాము. రెండు లైన్లు చదివేసాము. మూడో లైన్ చూడండి. కలప, వల, వలపు, టపటప, కమల, లకలక, పకపక, నకనక, నస నస, పడగ, సారీ వలవల, గద, వంట, జరజర, గంట, మంట. సో ఈ విధమైనటువంటి పదాలు అనేటువంటిది చూద్దాము. వీటిని రాసి చూడండి. ఏమైనా మళ్ళీ రిపీట్ అయింటే వాటిని వేరే వేరే పదాలను ఉపయోగించి రాయండి.